ఏమని, ఎందుకు వీళ్ళు చనిపోతున్నారంటే ఆకలి చావులు, అన్నం లేదు, పని లేదు, ఆఖరుకు మట్టి కూడా తింటున్నారు తిండి లేక. ఆమె అప్పుడు ఆలోచన చేసి ఢిల్లీకి పోవడంతో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి చెప్పి మేధావులైనటువంటి ఏదైతే బలహీన వర్గాల వారికి న్యాయం జరగాలని సోషల్ ఆలోచనతో ఉన్నటువంటి విజ్ఞానవేత్తలతో కూర్చొని ఆనాడు ఈ చట్టం తేవడం జరిగింది. అంటే సంవత్సరంలో ఏది 100 రోజులు పని కల్పించాలని, ఎండాకాలం వస్తే ఎండలుంటాయి, వ్యవసాయం ఉండదు, పనులు ఉండయి, కనుక వాళ్ళు ఏ విధంగా తిండి తినాలని ఆనాడు ఇవ్వడం జరిగింది. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం రావడంతో గతంలో మీ అందరికీ తెలుసు, ఈ డే 1 నుంచి ఎన్డీఏ ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒకటే కార్యక్రమం పెట్టుకున్నారు. ఆనాడు ఉన్నటువంటి మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరైతే పండిట్ జవహర్లాల్ నెహ్రూను అవమానం మొదలుపెట్టారు. ఆనాడు ఈయన ప్రధానమంత్రి అయినప్పుడు భారతదేశంలో ఒక సూది కూడా తయారు కాక అది కూడా ఇంగ్లాండ్ నుండి వచ్చేది. కానీ అలాంటి ఆలోచన ఇవాళ పంచవర్ష ప్రణాళికలు డాక్టర్ రంగ డ్యామ్ కానీ, నాగార్జున సాగర్ కానీ, శ్రీరామ్ సాగర్ కానీ ఇవన్నీ అభివృద్ధి చేసి యావత్ భారతదేశంలో ఎంప్లాయ్మెంట్గా BHEL పెద్ద పెద్ద ఇండస్ట్రీ పెట్టి ఉద్యోగాలు ఇస్తే ఆయనను అవమానం చేస్తారు. ఆ తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ భారతదేశ రాజ్యాంగం ఎవరు రాస్తారు? గతంలో ఏదైతే బ్రిటిష్ రాజ్యాంగమే ఉండే దాన్ని ఆనాడు ఉన్నటువంటి మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, మౌలానా గారు ఒక ఆలోచన చేశారు. ఈ దేశంలో అన్ని మతాల వారు ఉన్నారు, అన్ని కులాల వారు ఉన్నారు, అన్ని భాషలు మాట్లాడేవారు ఉన్నారు. కనుక కడుపు గాలినోడు పేదరికంలోకి వెళ్ళి వచ్చినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే శిష్యుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడు చదువుకొని బ్యారిస్టర్ అయితే ఆయనకి అవకాశం ఇచ్చారు. ఆయనను కూడా పార్లమెంట్లో అవమానం చేస్తాడు మా అమిత్ షా. ఆయన దేవుడా? ఆయనను ఎందుకు పూజ చేస్తారు మీరు? దేవుడు చేస్తానంటేనే 6 సార్లు పార్లమెంట్లో అవమానం చేస్తారు. ఇక మిగిలింది ఎవరు? మహాత్మా గాంధీ. ఆ మహాత్మా గాంధీ కోట్ల రూపాయలు ఆయనకి ఇన్కమ్ ఉండేది సౌత్ ఆఫ్రికాలో. కానీ ఆడ వైట్ వర్సెస్ బ్లాక్ అనే దాని మీద అవమానం చేస్తే ఇక లాభం లేదని భారతదేశానికి వచ్చి ఒక కట్టె లేకుండా, ఒక తుపాకీ లేకుండా ఆనాడు ఉన్నటువంటి సుభాష్ చంద్రబోస్ ఒకటి అన్నాడు, ఇదేమిటయ్యా ఈ అహింస ద్వారా ఏడో వస్తుంది, మనం సిపాయిలను తయారు చేద్దాం, మనం కూడా ఒక రెజిమెంట్ తయారు చేసి బ్రిటిష్ వాళ్ళతో ఫైట్ చేద్దాం అన్నాడు. కానీ ఆయన సఫలం కాలేదు. కానీ అదే మహాత్మా గాంధీ అన్ని భాషలు, అన్ని కులాలు, అన్ని దేవుళ్ళను ఏకం చేసినటువంటి మహాత్మా గాంధీని ఆయన రంగూన్లో ఏమన్నాడు, 1944లో అన్నాడు, ఈయన జాతి పిత అన్నాడు. ఈ జాతినంతా ఏకం చేయడం మామూలు విషయం కాదు. మతాలు వేరు, కులాలు వేరు, భాష వేరు, వీళ్ళందరినీ చేసిండు కాబట్టి ఆయన జాతి పిత రాహుల్ మహాత్మా గాంధీ అన్నాడు. జాతి పిత టైటిల్ ఇస్తే ఇవాళ ఏమిటండి, పెరియార్ రామస్వామి ఆ రోజులలో ఏమన్నాడు తెలుసా, భారతదేశం కాదు గాంధీ దేశం అని అనాలన్నాడు. ఆయన కూడా ఆలోచన అలాంటిది కాక ప్రపంచంలోనే నెల్సన్ మండేలా కూడా అన్ని దేశాలలో మహాత్మా గాంధీ స్టాచ్యూలు పెడుతుంటే ఇవాళ నరేంద్ర మోడీ వాళ్ళ పార్టీ కావాలని ప్రభుత్వంలో ఒక నిర్ణయం తీసుకొని ఈ చట్టాన్ని పేరు తీసేసి మళ్ళీ 25 రోజులు మేము పెంచుతున్నామని చెప్పి ఆనాడు ఎంత డబ్బు రాష్ట్రాలకు రావాలన్నా ప్రతి ఒక్కరికి కూడా కేంద్ర ప్రభుత్వం చేరి నిధులు వచ్చేది. ఇప్పుడు కట్ షార్ట్ చేసి 40% మేము పెట్టుకోవాలంట, మిగతాది వాళ్ళు పెడతారంట. అంటే ఇది కావాలని ఎట్టి పరిస్థితుల్లో. ఇంకోటి ఏంది, డబల్ ఇంజన్ అంటున్నారు. ఈ డబల్ ఇంజన్ ఎవరికి ఉపయోగపడుతుంది? డబల్ ఇంజన్ వాళ్ళ రాష్ట్రాలలో, ఏ రాష్ట్రాలలో బీజేపీ ప్రభుత్వం వాళ్ళకే ఉపయోగపడుతుంది, మాకైతే కాదు. ఇది దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎత్తేయాలని కొత్త చట్టం తీసుకొచ్చారు. ఆ కొత్త చట్టం వల్ల మహాత్మా గాంధీకే కాదు ప్రతి పేదవారికి కూడా అన్యాయం జరుగుతుంది. ఆనాడు గ్రామాలలోనే ఏం నిర్ణయం తీసుకొని మనం ఏది రోడ్లు వేయాలన్నా, బావి తవ్వాలన్నా, కరెంట్ ఇవ్వాలన్నా, ఇంజన్ ఇవ్వాలన్నా అలాంటి ఆలోచన కాదట, కేంద్రం నుంచి వస్తుందట. బాబు ఏ పనులు చేయాలనేది అంటే మళ్ళీ కాంట్రాక్టర్లకు ఇవ్వాలని. కనుక దీని మీద కేంద్రం ఉన్న రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వంలో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇది భారతదేశం మొత్తంలో దీనికి వ్యతిరేకంగా రావాలి, మళ్ళీ అదే చట్టం వచ్చే వరకు పోరాడాలన్నారు. దానికే ఆనాడు సిడబ్ల్యూసిలో నిర్ణయం తీసుకున్న వెంటనే మా ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని అసెంబ్లీలో కూడా బిల్ పాస్ చేశారు. We will not allow this. ఏదైతే మహాత్మా గాంధీ నరేగా ప్రోగ్రామ్ను మార్చి ఏదైతే రాముని పేరు పెట్టిందో దాన్ని మేము ఇంప్లిమెంట్ చెయ్యమని యునానిమస్ నిర్ణయం పార్లమెంట్ పాస్ కూడా, అసెంబ్లీ కూడా పాస్ చేసింది. కనుక ఇవాళ కార్యకర్తల పైన ఉంది. అందుగురించే ఖైరతాబాద్ మన రోహిత్కు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో కేంద్రం అన్ని జిల్లాలలో జిల్లా ప్రెసిడెంట్ మీటింగ్లు పెట్టాలి. మనది ఏది సంక్రాంతి తర్వాత అందరూ కూడా ఈ కార్యక్రమం గ్రామ గ్రామాలలో చెప్పాలి. గాంధీ గారికి అవమానం చేస్తున్నారు, భారతదేశ స్వాతంత్రం తెచ్చినటువంటి వ్యక్తికి అలాంటి అవమానం మనం భరించలేం కాబట్టి ఈ చట్టాన్ని రద్దు చేసే వరకు పోరాడాలన్నతోటి ఖైరతాబాద్కి వెళ్ళి మొదలు పెడుతున్నారు. ఇక అన్ని జిల్లాలలో కూడా ఇచ్చినటువంటి ప్రోగ్రాం మా ముఖ్యమంత్రి గారు 20 నుంచి 30 వరకు అన్నారు. ఏదైనా ఈ ప్రతి గ్రామంలో పోవాలి. ఈ చట్టం వ్యతిరేకంగా మేము నిర్ణయం తీసుకున్నాం. మా నోటి మట్ట అన్నము రానియకుండా మట్టి కొడుతుంది కాబట్టి ప్రభుత్వ వ్యతిరేకంగా తీర్మానం చేసేసి తప్పనిసరిగా ఏది సిడబ్ల్యూసికు మల్లికార్జున్కు పంపే కార్యక్రమం ఉంది. దీన్ని మనం మొదలు పెడుతున్నాం. దీంట్లో ఇప్పుడే మిత్రుల పేర్లు అందరూ చెప్పడం జరిగింది. అందరి కర్తవ్యం ఇది. గాంధీకి అవమానం అయినాక మనకి ఎందుకండి? ప్రపంచంలోనే గాంధీని అందరూ అభినందిస్తారు. వీళ్ళు ఏమంటున్నారు? రాహుల్ గాంధీ గారు పోయి ఇతర దేశాలలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీని అవమానం చేస్తున్న వాళ్ళు మీరేం చేస్తున్నారా బాబు? గాంధీని అవమానం చేస్తారా బాబు మీరు? ఇది తప్ప కదా. గాంధీని అవమానం చేశాక మీరు కేవలం రాహుల్ గాంధీ పోయి నరేంద్ర మోడీ వ్యతిరేకంగా అది మాట్లాడవచ్చు. మరి మీరేం చేస్తున్నారు? ఆయన ఇక్కడ తప్పులు జరుగుతున్నాయని చెప్తే దానికి అవమానం చేసినట్టుంటే మళ్ళీ మహాత్మా గాంధీ జాతి పితనే అవమానం చేస్తున్నటువంటి పరిస్థితిలో ప్రతి పౌరుడు, ప్రతి స్త్రీ దీనికి తప్పక ఎదురు తిరగాలి. ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి సరి అయిన జవాబు చెప్పాలంటే మళ్ళీ ఆ చట్టం తెచ్చి ప్రజలకు 2 పూటల భోజనానికి ఇచ్చే ఈ పథకాన్ని కూడా నీరు గార్చడానికి ప్రయత్నం చేస్తున్న ఎన్డీఏ వ్యతిరేకంగా పోరాడాలనేదే సిడబ్ల్యూసి నియమం. దాన్ని మేము ఫస్ట్ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇదే విధంగా అన్ని జిల్లాలలో కూడా ఇది ఇంప్లిమెంట్ చేయాలి. 20 తర్వాత నేను కూడా అన్ని జిల్లాలు కూడా తిరగడం జరుగుతుంది. ప్రతి ఇంటికి పోవాలి. గాంధీని అవమానం చేశారు, మీకు తిండి పెట్టేదాన్ని కూడా ఇవాళ కట్ షార్ట్ చేస్తున్నారు. ఇక మీకు మళ్ళీ పస్తులు తిండి లేక మళ్ళీ చనిపోయే పరిస్థితి వస్తుంది. కనుక ఈ చట్టాన్ని మారుస్తేనే మళ్ళీ మీరు 2 పూటలు తింటారని ప్రజలకు చెప్పాలని కోరుతున్నా. మరి మిగతా మిత్రులు కూడా మాట్లాడతారు.